చుట్టుపక్కల ప్రాంతంలో ఇవన్నీ కూడా ముప్పై నుంచి నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఎలివేటెడ్ స్టోరేజ్ లెవెల్ ట్యాంకర్స్. ఇవన్నీ అప్పట్లో కట్టినప్పుడు పైన రూఫ్ని ఏదో జస్ట్ రూఫ్ లాగా ఆలోచించి చేశారు. లోపల ప్లాస్టింగ్ చేయకపోవటం, తర్వాత థిక్నెస్ ఆఫ్ the roof తక్కువగా ఉండటం వల్ల అన్ని ట్యాంకులకి రూఫులు లేచిపోయినాయి. మిగిలిన స్ట్రక్చరల్గా ఫౌండేషన్ బాగానే ఉన్నాయి కానీ మెజారిటీ వాటిలో ఈ దీని విషయంలో వస్తే స్ట్రక్చరల్ ఫౌండేషన్ కూడా ప్రాబ్లం ఉంది. సో ఇప్పుడు న్యూ డిజైన్లో ఇంతకుముందు టెన్ ఎంఎం థిక్నెస్ ఉండేదని చెప్పారు, ఇప్పుడు ఫిఫ్టీన్ ఎంఎం అంటున్నారు. ఎంత ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ థిక్నెస్ పెంచడం. అదేవిధంగా రూఫ్లో ఇన్సైడ్ కూడా ప్లాస్టింగ్ చేసి ఎపాక్సీ పెయింటింగ్ వేసి ఫ్యూచర్లో ఈ క్లోరిన్ ఎక్స్పోజర్ వల్ల కానీ ఇంకో దాని వల్ల ఐరన్ ఎక్స్పోజ్ అవ్వకుండా ఆ రూఫులు పాడవకుండా ఉంటే వీటికి ఒక లాంజివిటీ ఉంటుంది. అదొకటి. స్ట్రక్చరల్గా కూడా క్వాలిటీ ఉండే విధంగా చేయమన్నాం. అంటే కాంట్రాక్టర్లు ఒక్కొక్కసారి టెండర్ అమౌంట్ కంటే మరీ లెస్ చేయటం వల్ల కూడా వర్కుల్లో క్వాలిటీ ఉండట్లేదు. ఇది ఈ మన గుంటూరే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఈ విషయం ఈ ట్యాంక్ విషయంలో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తక్కువ టెండర్కి వేశారు. వాళ్ళందరినీ నేను కోరుకునేది ఏంటంటే ఇదన్నీ ఎక్కువ మంది లక్షల మంది వాటర్ తాగేటువంటి విషయం ఇది. మళ్ళీ ఇవన్నీ కూర్చొని అన్నీ చేయాలంటే సిస్టంలో అంత ఈజీగా అవ్వవు. కాబట్టి కట్టేటప్పుడే పర్ఫెక్ట్ క్వాలిటీతో కడితే కనీసం ఒక యాభై సంవత్సరాలన్నా ఇవి నిలబడితే ప్రజలందరికీ మంచి జరుగుతుంది. అదేవిధంగా చాలామందిని మనం ప్రైవేట్ సిటిజన్స్ని కూడా వీటన్నిటి మీద అబ్జర్వ్ చేయమని చెప్పాం. వర్కులన్నీ కూడా కేవలం గవర్నమెంట్ మిషనరీ కాకుండా వాళ్ళు కూడా చొరవ తీసుకొని ఈ వర్కులు జరిగేటప్పుడు కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది. ఇదే కాకుండా మొన్న లాస్ట్ వీక్ మనం ఒక రెండు ట్యాంకర్స్ ఓపెన్ చేసాం, ఇదొకటి. ఇవి కాకుండా ఇంకొక మూడో ఎన్నో ఒక్కొక్కటి దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల రూపాయలతోటి ఒక ఏడు ట్యాంకర్స్ అన్నిటినీ చేయాలనేటువంటి ఉద్దేశంతో వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలన్నీ తీసుకొని ఈ విధంగా చేస్తున్నటువంటి లోకల్ కార్పొరేటర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ, కమిషనర్ గారికి, మేయర్ గారికి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.